బాలీవుడ్ నటుడు హృతిక్ రోషన్, టాలీవుడ్ స్టార్ హీరో జూనియర్ ఎన్టీఆర్, హీరోయిన్ కియారా అద్వానీ ప్రధాన పాత్రల్లో వస్తున్న సినిమా war 2. యాక్షన్ ఎంటర్టైనర్గా రాబోతున్న ఈ సినిమాని అయాన్ ముఖర్జీ డైరెక్ట్ చేశారు. ఆగస్టు 14వ తేదీన ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. అయితే ఈ సినిమా ట్రైలర్ను రిలీజ్ చేశారు మేకర్స్. యష్ రాజ్ ఫిలిమ్స్ స్పై యూనివర్స్లో రాబోతున్న ఈ సినిమాపై ఫ్యాన్స్ భారీ అంచనాలు పెట్టుకున్నారు. ఫుల్ యాక్షన్ ప్యాక్డ్గా సాగిన ట్రైలర్ ప్రస్తుతం బాగా వైరల్ అవుతోంది. ఈ యుద్ధంలో ఎవరి పక్షం వహించడం అంత సులభం కాదంటూ తమ సోషల్ మీడియా ఖాతాల్లో రాసుకొచ్చారు ఈ సినిమా హీరోలు. యాక్షన్ సన్నివేశాలు, దేశభక్తి, ప్రేమ ఇలా ఎన్నో ఎలిమెంట్స్తో ఈ సినిమా రాబోతుందని ట్రైలర్ చూస్తే అర్థమవుతోంది. హీరోలిద్దరూ దేశం కోసమే తమ పోరాటం చేస్తున్నట్టుగా కనిపిస్తోంది. దాంతో ఎవరు విలన్, ఎవరు హీరో అన్నది కూడా తెలియట్లేదు. కర్నల్ లూత్రా పాత్రలో నటించిన అశుతోష్ రానాతో హీరో కబీర్ అంటే హృతిక్ రోషన్ మాట్లాడిన మాటలు ఈ ట్రైలర్కు మరింత హైప్ని ఇస్తున్నాయి. వార్లో టైగర్ ష్రాఫ్ నటించిన కెప్టెన్ ఖలీద్ రెహమాన్ పాత్రను హృతిక్ రోషన్ ట్రైలర్లో మరోసారి గుర్తు చేశారు. అలాగే కియారా అద్వానీ తన అందాన్ని చూపిస్తూ లవర్ గర్ల్గా కనిపించిన పోలీస్ ఆఫీసర్గా నటించినట్టుగా తెలుస్తోంది. war 2 ట్రైలర్లో ఆసక్తికరంగా కనిపించే అంశం హృతిక్ కియారా మధ్య కెమిస్ట్రీనే. మరి హీరో హీరోయిన్ల మధ్య కెమిస్ట్రీ ఎలా ఉంటుందో తెలుసుకోవాలంటే సినిమా చూడాల్సిందే. అలాగే ఒక ప్లేన్ పై వెళ్తున్నప్పుడు జరిగే ఫైట్, వాటర్లో హృతిక్ ఎన్టీఆర్ మధ్య జరిగే బాంబ్ బ్లాస్ట్, ఇలా ఎన్నో రకాల ఫైట్ సీక్వెన్స్ని కూడా ట్రైలర్లో చూపించారు. మొత్తంగా చెప్పాలంటే ఫుల్ పవర్ ప్యాక్డ్ యాక్షన్ ఎంటర్టైనర్గా war 2 మన ముందుకు రాబోతుందని ట్రైలర్ చూస్తే అర్థమైపోతోంది.